జున్ను ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. చల్లగా ఉన్నప్పుడు తింటారు, వేడిగా ఉన్నప్పుడు తింటారు. మీరే టైప్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అన్న వాళ్ళ ఫ్రెండ్ జున్ను పాలు తీసుకొచ్చి ఇస్తే అమ్మ నేను యూట్యూబ్లో చూసి చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ అమ్మ చేసిందంట, టూ టైమ్స్ చేసిందంట, కానీ మర్చిపోయాను అనేసి మళ్ళీ యూట్యూబ్లో చెక్ చేసి చేస్తున్నాం అనమాట. అవుట్పుట్ అయితే బాగానే వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందండి. నాకైతే నచ్చింది. నేను ఊహ తెలిసిన కాడ నుంచి తిన్నాను, కానీ ఎప్పుడు తిన్నానో లాంగ్ బ్యాక్ నాకైతే గుర్తులేదు. ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెన్సీలో తింటున్నాను అనమాట. ప్రెగ్నెన్సీలో జున్ను తినొచ్చా అనే డౌట్ అయితే ఉందండి. నేను ఒకసారి గూగుల్లో చెక్ చేసుకొని తిన్నాను అనమాట. అది కూడా మోడరేట్ లిమిట్గా తీసుకోమని చెప్పింది. సో హెవీగా కూడా తీసుకుంటే జాయింట్స్ పెయిన్ అలా పెయిన్స్ వస్తాయి అన్నమాట ప్రెగ్నెన్సీలో. సో లిమిట్గా తీసుకున్న వాళ్ళకైతే నో ప్రాబ్లం. ఒకటిన్నర గ్లాస్కి జున్ను పాలకి ఒక కప్పు బెల్లము, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, వాతం చేస్తుందని చిటికెడు ఉప్పు వేసి కుక్కర్లో ప్రెషర్ కుక్కర్లో మనకి త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టేసేయండి. పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఛానల్లో ఫర్టిలిటీ జర్నీ స్టార్ట్ చేశాను కదండి. సో ఫస్ట్ పార్ట్ అనేది నేను అప్లోడ్ చేయడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ పార్ట్ టూ కూడా త్వరలోనూ అప్లోడ్ చేస్తానన్నమాట. అండ్ అన్విక తల్లి బర్త్డేకి ఇంకా టూ డేస్ ఉంది. చాలా ఎగ్జైట్గా ఉన్నాను, ఫస్ట్ బర్త్డే తనది. అండ్ మినీ వ్లాగ్స్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్అవుట్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.